నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
సామాజిక సేవ చేస్తున్న మక్తాల ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు జలందర్ గౌడ్కు అరుదైన గౌరవం దక్కింది. నగరంలో all the best arts academy పంతొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా సామాజిక సేవ, విద్య, వైద్యం రంగాలలో విశిష్ట సేవలందించిన పలువురికి పురస్కారాలు అందజేశారు. బాగ్లింగంపల్లిలోని సుందరయ్య కళానిలయంలో నగరంలో all the best arts academy నిర్వహించిన కార్యక్రమంలో సికింద్రాబాద్ ప్రాంతానికి చెందిన జలందర్ గౌడ్ కు సేవా జ్యోతి పురస్కారం రెండు వేల ఇరవై నాలుగును అందజేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన హైకోర్టు విశ్రాంతి జస్టిస్ డాక్టర్ చంద్రయ్య, డాక్టర్ నారాయణలు జలందర్ గౌడ్ను శాలువాతో ఘనంగా సత్కరించి పురస్కారాన్ని ప్రదానం చేశారు. ఈ సందర్భంగా సేవా జ్యోతి అవార్డు గ్రహీత జలందర్ గౌడ్ మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం తాను చేస్తున్న సామాజిక సేవను గుర్తించి నాకు ఈ అవార్డును అందజేయడం సంతోషంగా ఉందని తెలిపారు. మక్తాల ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎన్నో సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నానని, తనకు ఈ అవార్డును ప్రదానం చేసిన all the best arts academy నిర్వాహకులకు, నాకు ఈ అవార్డు రావడానికి నాతో కలిసి సామాజిక సేవా కార్యక్రమాల్లో సేవలందిస్తున్న మిత్రులకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ అవార్డు రావడంతో తనపై బాధ్యత మరింత పెరిగిందన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలతో ముందుకు సాగుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో P Venkataramana Goud, M Shravan, D Prakash, K Narayana Goud మరియు తదితరులు పాల్గొన్నారు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.